ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. ప్రణవ శబ్దము ఉపయోగించుట ప్రమాదకరమైనది కాదా? ప్రణవనాదము ఎడతెగనిదే కాక నిరంతరము విషమును నిలిపి ఉంచుతున్నదని నేను విన్నాను. మానవుడు ప్రణవోచ్చారణ చేసినప్పుడు ఆ అవ్యవధానతను భంగపరచుట జరుగుతున్నదని, తద్వారా అతని జీవితము కూడా భంగమగునని కొందరు పలుకుతున్నారు. నేను అటువంటి సంఘటనలు ఎన్నో విన్నాను. ప్రణవోచ్చారణ సన్యాసులకే తగినదని కొందరు అభిప్రాయము. వారు అప్పటికే ప్రాపంచిక బంధం నుండి తెగదెంపులు చేసుకుని ఉంటారు కనుక. సాయి, సన్యాసి అంటే ఎవరు? సన్యాసులలో మూడు వర్గముల వారు ఉన్నారు. కాషాయ వస్త్రధారణ చేసి సర్వసంగ పరిత్యాగుల వలె నటించువారు మొదటి వర్గము వారు. అటువంటి వారు భారతదేశంలో వేల కొలదిగా ఉన్నారు. ఇక రెండవ వర్గం వారు ఇంద్రియములపై ఆధిపత్యమును సాధించిన వారు. వీరు ఏకాంతవాసమును అభిలషించకూడదు, ప్రపంచమును ఎన్నటికీ వదలకూడదు. వారు జగత్తునందే ఉంటూ వారి ప్రతిస్పందనలను గమనించడం ద్వారా ఇంద్రియములపై వారి ఆధిపత్యము వాస్తవమైనదేనా కాదా తెలుసుకోవలెను. ఇక మూడవ వర్గం వారు భగవంతునికి పూర్ణ సమర్పణ గావించువారు. చేపట్టిన ప్రతి కర్మఫలమును భగవంతునికి అంకితము చేయు కర్మఫల త్యాగులు. ఇటువంటి సన్యాసిలో అహంకారమునకు తావుండదు. అతని హృదయము నిష్కల్మషమైనది. అతని ఇంద్రియములు నిశ్చలమలములై ఎటువంటి ప్రభావములకు లొంగక ఉండును. హృదయము పవిత్రముగా ఉన్న నిరంతరముగా కొనసాగు ప్రణవ శబ్దమునకు ఎటువంటి భంగము వాటిల్లదు. ఏదైనా చెడు సంభవించినట్లుగా తోచినా అది అవాస్తవికమైనది. ఎందుకంటే ప్రణవమే వాస్తవమైనది. సాయిరామ్.